ఫెస్టివల్స్ వస్తున్నాయంటే చాలు ప్రతి ఒక్కరి ఇంట్లో పిండి వంటలు స్టార్ట్ అయినట్టే. చాలా సింపుల్గా చేసుకున్న ఒక పిండి వంటని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సన్నకార పూసను చేసుకోవడానికి ఒక జల్లెల్లోకి రెండు కప్పుల వరకు శనగపిండి, ముప్పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకొని జల్లించుకున్న తర్వాతకి రుచికి సరిపోయేంత సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ వరకు వాముని కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకున్న తర్వాతకి గోరువెచ్చగా ఉన్న నూనెను వేసుకొని ఒకసారి పిండికి బాగా పట్టించిన తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని మురుకుల గొట్టంలోకి వేసుకోవాలి. మురుకుల గొట్టం బిల్ల చిన్న హోల్స్ ఉన్న తీసుకోండి. ఆ తర్వాతకి బాగా వేడిగున్న ఆయిల్లోకి మనం మురుకులాగా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు ఫ్లిప్ చేసుకున్న తర్వాతకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. సన్న కారపూసకి కరివేపాకు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా కాలిన తర్వాతకి తీసేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే సన్న కారపూస రెడీ. ట్రై చేయండి ఈసారి ఫెస్టివల్కి. గర్జల్ని ఇలా చేశారంటే రెండు రోజుల్లోనే టిఫిన్ మొత్తం ఖాళీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉండే ఈ గర్జల కోసం ఒక బౌల్లోకి వన్ కప్పు గోధుమ పిండికి కొద్దిగా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించి వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వన్ కప్పు వరకు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, మూడు వరకు యాలకులు వేసుకొని లైట్ బరకగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి వన్ కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో పల్సించుకుంటూ మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపెట్టిన పిండిలో నుండి కొంచెం పిండి తీసుకొని పూరీలాగా ఒత్తేసుకొని చుట్టూ కొంచెం వాటర్ని అప్లై చేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా గజ్జలాగా ఒత్తుకొని ఫోర్క్ తోటి సైడ్స్ అనేది అనేసుకోవాలి. అట్లయితే మనకు స్టఫ్ అనేది బయటికి రాదు. ఆ తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గజ్జలు అయితే రెడీ. ఈ ప్రాసెస్లో చేస్తే మనకి గజ్జల పీట కానీ గజ్జల స్పూన్ కానీ అవసరం ఉండదన్నమాట. ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. జంతికలు గుల్లాగా ఎక్కువ రోజుల్లో ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక బౌల్లోకి వన్ కప్పు బియ్యపిండికి హాఫ్ కప్పు శనగపిండి, రుచికి సరిపోయేంత సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాతకి వేడిగున్న ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఆ తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ని కలుపుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని మనం మురుకుల గొట్టంలో స్టార్ బిల్ల వేసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా బటర్ పేపర్ పైన కానీ లేదా ఇంట్లో ఏదైనా ప్లేట్ ఉంటే ప్లేట్ పైన కానీ జంతికల్లాగా ఒత్తేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి ఒకదాని తర్వాతకి ఒకటి ఈ జంతికలు వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాతకి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల రోజులకు పైన నిల్వ ఉంటాయి. ఈసారి ఫెస్టివల్కి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్క సున్నుండ తినడం స్టార్ట్ చేసామంటే ఒక దాంతో ఆపం, మూడు నాలుగు తినేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. టేస్టీ కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మినప సున్నుండలు చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి వన్ కప్పు వరకు మినపపప్పు తీసుకున్నానండి. పొట్టుపప్పు కానీ మినపగుండ్లు కానీ మినుములు కానీ తీసుకోవచ్చు. అవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాతకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. బియ్యం వేస్తే సున్నుండ పంటికి అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. ఆ తర్వాతకి మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కప్పు పప్పుకి ముప్పావు కప్పు బెల్లాన్ని, మూడు యాలకుల్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకొని, మరీ మెత్తగా ఉండొద్దు, మరీ బరకగా ఉండొద్దు. ఆ తర్వాతకి వేడి చేసుకున్న నెయ్యి వేసుకొని, అంతా ఇంత అని ఎంత కాదు, లడ్డు చుట్టుకోవడానికి వీలయ్యేంత నెయ్యి వేసుకొని లడ్డులాగా చుట్టేసుకుంటే మినపసున్నుండ రెడీ. టేస్టే కాదు, హెల్త్కి కూడా మంచిది. మరి ఈసారి ఫెస్టివల్కి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాల్షియంని, ఐరన్ని పుష్కలంగా అందించే నువ్వుల చిక్కీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక ప్యాన్లోకి హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు తీసుకొని పొట్టు తీసుకొని పక్క పెట్టుకోండి. ఆ తర్వాతకి ఇదే ప్యాన్లోకి వన్ కప్పు వరకు నువ్వులు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నువ్వులు వేయించుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక ఐదారు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాతకి అదే ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. ఇందులోకి ఒక టీ గ్లాస్ అని వాటర్ పోసుకొని పాకం అనేది ప్రిపేర్ చేసుకోండి. పాకం ఎలా ఉండాలంటే మనం పాకాన్ని ఏదైనా గిన్నె కొట్టుంటే టంగున సౌండ్ రావాలి. అలా ముదురు పాకం వచ్చిన తర్వాతకి ఇందులోకి యాలకుల పొడి అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆ తర్వాతకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు పల్లీలు వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బటర్ పేపర్లోకి కానీ లేదా నెయ్యి రాసిన ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాతకి కొంచెం చల్లారిన తర్వాతకి ఘాటుగా పెట్టేసుకొని మొత్తం చల్లారిన తర్వాతకి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయి ఈ చిక్కీలు. ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్కి మంచిది.